పాస్టర్ ప్రవీణ్ గారి మృతి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక సంచలనం రేగుతుంది. ఆయన మృతి చెందిన విషయం తెలిసిన వెంటనే అటు క్రైస్తవ సంఘాలు, పాస్టర్లు కూడా పెద్ద ఎత్తున ఆందోళన కూడా దిగుతున్నారు, దిగారు కూడా. అప్పట్లో బాగా బీభత్సంగా చేశారు. దీని మీద ఏపీ గవర్నమెంట్ కూడా సమగ్ర దర్యాప్తు జరిపించాల్సిన అవసరం ఉందని చెప్పేసి డిమాండ్ కూడా వచ్చాయి. పాస్టర్ ప్రవీణ్ గారి మృతి ఉదంతం రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించేయడానికి నిలువెత్తు నిదర్శనం అని చెప్పేసి చాలామంది విమర్శలు కూడా చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారు, మంత్రి నారా లోకేష్ నాయుడు పాస్టర్ ప్రవీణ్ మృతి మీద దిగ్భ్రాంతిని కూడా వ్యక్తం చేశారు. ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా వీళ్ళంతా కూడా చేశారు. ఈ పరిణామాలన్నింటి మీద సమగ్ర దర్యాప్తుకు ఆదేశించండి, మంచిగా ఇన్వెస్టిగేషన్ చేయించండి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇంకా ప్రభుత్వం కూడా సమగ్ర దర్యాప్తు కూడా ఆదేశించింది. ప్రవీణ్ గారిది రోడ్డు ప్రమాదమే అని చెప్పేసి పోలీసులు కూడా నిర్ధారించడం, ఆయన ఎక్కడో తాగేసి డ్రైవింగ్ చేసుకుంటూ ఎక్కడో పడిపోయాడు, సో అలా గాయాలయ్యాయి, చనిపోయారని చెప్పేసి ప్రభుత్వ సంబంధించిన పోలీస్ అధికారులు కూడా స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ప్రవీణ్ పగడాల రోడ్డు ప్రమాదంలో మరణించలేదు, ఆయనది హత్యే అని చెప్పేసి చాలామంది క్రైస్తవ సంఘాల ప్రతినిధులు కూడా ఆరోపణలు కూడా చేస్తున్నారు. రాజమహేంద్రవరం రూరల్ మండలం కొంతమూరు, అదేవిధంగా దివాన్ చెరువు రోడ్లోని పెద్ద ఎత్తున కొవ్వొత్తుల ర్యాలీని కూడా నిర్వహించారు క్రైస్తవ సంఘాలు. అమలాపురం మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు నిన్న సాయంత్రం వేలాది మంది క్రైస్తవులు ప్రవీణ్ మరణించిన స్థలానికి ర్యాలీగా కూడా వెళ్ళారు. ఆయన ఫోటోకు నివాళులు కూడా అర్పించారు. హర్షకుమార్ గారు ఆయన కుమారుడు జీవి శ్రీరాజ్తో పాటు ఏపీ, తెలంగాణకు చెందినటువంటి చాలామంది క్రైస్తవ సంఘాల ప్రతినిధులు కూడా అందులో పాల్గొన్నారు. కొవ్వొత్తుల ర్యాలీ కూడా చేపట్టారు. కొవ్వొత్తులతో ర్యాలీ చేస్తుండగానే వాళ్ళని పోలీసులు అడ్డుకోవడం జరిగింది. హర్షకుమార్తో పాటు చాలామంది నాయకుల్ని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అరెస్ట్ చేసి అరెస్ట్ని అడ్డుకోవడానికి చాలా ప్రయత్నాలు కూడా చేశారు. పోలీసులు ప్రతిఘ ప్రతిఘటించారు. దానికి వారితో వాగ్వాదాన్ని కూడా దిగారు. ఈ సందర్భంగా ఉద్రిక్త పరిస్థితి అక్కడ నెలకొనడం జరిగింది. హర్షకుమార్ని అనపర్తి పోలీస్ స్టేషన్కు, మిగిలిన వారిని రాజానగరానికి కూడా పోలీసులు తరలించినట్టుగా తెలుస్తుంది. తరలించారు నిన్న. అదేవిధంగా రాత్రి హర్షకుమార్ గారిని పోలీసులు విడుదల చేశారు. తర్వాత ఆయన ఆయన ఇంట్లోనే విలేకరుల సమావేశం నిర్వహించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం మీద ఘాటు విమర్శలు కూడా చేశాడు హర్షకుమార్ గారు. రాష్ట్రంలో పాలన అనేది ఉందా?
బ్రిటిష్ పాలన కంటే అధ్వాన పరిస్థితులు నెలకొన్నాయి, ఇదేనా పాలన అంటే అని చెప్పేసి హర్షకుమార్ గారు చంద్రబాబు నాయుడు గారిని నిలదీశాడు. రెండు దఫాలుగా లోక్సభకి ఎన్నికైన తనను ఐదు గంటల పాటు ఇష్టానుసారంగా కారులో తిప్పారు, నిర్మానుష్య ప్రదేశాలకు తీసుకెళ్లారని చెప్పేసి ఆయన విమర్శ కూడా చేశారు. ఒక క్రిస్టియన్ ఫాదర్ని చంద్రబాబు నాయుడు గారు చంపించాడు, కేసులను తారుమారు చేశాడు, ఇప్పటిదాకా పోస్ట్ మార్టంని పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా రిలీజ్ చేయలేదు. చంద్రబాబు నాయుడు గారికి తెలియకుండా ఇదంతా కూడా జరిగిందా? ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి తెలియకుండా జరగదని చెప్పేసి కూడా ఆయన సంచలన ఆరోపణ కూడా చేశారు. అదేవిధంగా క్రిస్టియన్లకు తాయిలాల కింద ఏడు నెలల పెన్షన్లు ఇచ్చేసి చంద్రబాబు నాయుడు గారు అంతా చక్కబెట్టుకుందాం అనుకున్నట్లు కనిపిస్తున్నాడు అని చెప్పేసి కూడా జీవి హర్షకుమార్ గారు ఆరోపణ కూడా చేశారు. కొవ్వొత్తుల ర్యాలీలో పాల్గొంటే ప్రతి ఒక్కరు కూడా పాస్టర్ ప్రవీణ ప్రవీణ్ పగడాలదే హత్య అని చెప్పేసి నమ్ముతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు తాను నారా లోకేష్ అదేవిధంగా భువనేశ్వరి గారిని పరామర్శించాను, వాళ్ళకి సంఘీభావాన్ని కూడా తెలియజేశాను అని చెప్పేసి హర్షకుమార్ గారు ఆ సందర్భంగా గుర్తు చేశాడు. దీనికి మంచి బహుమతిని తనకు ఇచ్చారని చెప్పేసి ఆయన ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వెయ్యి రెట్లు బెటర్ అనేసి అనిపిస్తుందని చెప్పేసి జీవి హర్షకుమార్ గారు స్పందించాడు. నారా చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు నారా లోకేష్ గారిని, భువనేశ్వరి గారిని పరామర్శించడానికి జీవి హర్షకుమార్ గారు వెళ్ళారు, పరామర్శించాడు. అటువంటి వ్యక్తిని నిన్న ఐదు గంటల పాటు ఎక్కడెక్కడో తిప్పారంట, మిడ్ నైట్ రిలీజ్ చేశారు ఆయన్ని. అందుకే ఆయన చెప్పింది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వెయ్యి రెట్లు బెటర్. గత ఐదు సంవత్సరాల్లో నన్ను ఎప్పుడు కూడా ఇంత ఇబ్బందికి గురి చేయలేదు అని చెప్పేసి చాలా స్పష్టంగా మాట్లాడాడు. ఆయన మాటల్లోనే మీరందరూ కూడా ఒకసారి వినొచ్చు.
బాబు, మీ బాబు జైల్లో ఉన్నప్పుడు నీ దగ్గరికి మీ అమ్మ దగ్గరికి నేనే వచ్చానయ్యా నారా లోకేష్. వచ్చి సంఘీభావం చెప్పాను, మంచి బహుమతి ఇచ్చారు నాకు. నీకన్నా జగన్ ప్రభుత్వం వెయ్యి రెట్లు బెటర్లాగా అనిపించింది ఈవేళ. ఇంత హింస ఎప్పుడు పెట్టలేదు నన్ను. ఇష్టానుసారంగా చేస్తారా? సిగ్గుండాలి. మీ బాబుకు ఫోన్ చేసి చెప్పు, ముఖ్యమంత్రి ఇక్కడ ఉండాలి, ఇక్కడ ప్రజల మధ్యన చేసుకోవాలి, ఫారెన్ వెళ్ళి చేసుకోవడం కాదు.